Welcome to PM9 news. నేను మీ ఈశ్వర్ రెడ్డి. ఇప్పుడు ప్రధానంగా ఈ యొక్క ఏదైతే హరే రామ్ హరే కృష్ణ భగవాన్ ఉన్నాడో ఆయన యొక్క మార్గంలో ఇక్కడ మా వెల్దుర్తి మండలానికి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకుడు జ్ఞానేశ్వర్ గౌడ్ గారు ప్రతి సంవత్సరం కూడా లక్ష దీపోత్సవం ఈ గ్రామంలో కార్తీక మాసంలో జరపడం జరుగుతూ ఉంది. అయితే ప్రతి సంవత్సరము జరపడానికి ఈ థాట్ ఎందుకు వచ్చింది అనేటువంటి అనేక అంశాలని ఈ మండలానికి సంబంధించినది కావచ్చు, ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క ఆధ్యాత్మికానికి సంబంధించినటువంటిది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే జ్ఞానేశ్వర్. ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క హరే రామ్ అంటే ఈ కృష్ణ యొక్క ఈ భగవద్గీత బోధ కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ ఈ యొక్క కార్తీక మాసంలో లక్ష దీపోత్సవం చేస్తూ ఉన్నారు. తర్వాత ఈ థాట్ ఎందుకు వచ్చింది?
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌరవ భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అనే దాని మీద వస్తే, దాదాపుగా ప్రజలు, ఊరు, మనము అందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలా, ధర్మ మార్గాన్ని అనుసరించాలి, ప్రేమ తత్వాన్ని బోధించాలి, అందరం కలిసికట్టుగా మరి శత్రుశేషాలు ఉండకుండా మిత్రుత్వంగా ఆ యొక్క దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవాని యొక్క ఒక ఆచరణని, ఆయన చెప్పిన నియమాల్ని మనం పాటిస్తూ ఈ యొక్క ధర్మ మార్గాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతో దాదాపుగా నాకు ఈరోజు ఇస్కాన్ యొక్క సంస్థ శ్రీల ప్రభుపాద్ కృష్ణ చైతన్య సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తి, అలాంటి పరంపర గురువుల ద్వారా నాకు బోధన జరిగింది. మరి తప్పకుండా ప్రజల్లో కూడా ఈ యొక్క మంచి మార్గాన్ని, ఆధ్యాత్మిక శక్తిని, భగవద్గీత గురించి మరి విస్తృతంగా ప్రచారం చేయాలనేటువంటి సంకల్పం నాలో వచ్చింది. అందుకే దానిలో భాగంగా ఈ యొక్క మండలంలో ప్రజలందరినీ కూడా విద్యతో పాటు ఆధ్యాత్మిక శక్తి, ఆధ్యాత్మిక గురువులు ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు జరిగింది. దాదాపుగా 4 సంవత్సరాలు పైబడిగా ఈరోజు లక్ష దీపోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. మరి అదేవిధంగా ఈరోజు ఐదో సంవత్సరం కూడా ఈరోజు ఈ యొక్క బాయ్స్ హై స్కూల్లో పెట్టడం జరుగుతూ ఉంది. తప్పకుండా మండలం అంతా ప్రజలందరూ కూడా మరి సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ దాదాపు ఈ కలిలో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వాస్తవాన్ని గమనించాం. ఈరోజు కేవలం కార్పొరేట్ స్కూల్లో చదివి ఆధ్యాత్మిక శక్తి లేకుండా యువత పెడదావన పడుతున్నటువంటి వాస్తవాన్ని గ్రహించాం. మరి పిల్లలకు ఏదైతే విద్యతో పాటు ఆధ్యాత్మిక శక్తి కూడా రావాలి, వాళ్ళలో వస్తేనే మన యొక్క సంసారాలు కానీ, ఊరు కానీ, మన గ్రామం అభివృద్ధి కానీ, అన్ని రకాలుగా మన పిల్లల భవిష్యత్తు కానీ తీర్చిదిద్దగలిగిన వాళ్ళం అవుతాం. ఈరోజు అనేక మతాలు ఉన్నాయి. చాలా మతాల్లో చర్చికి పోయే వాళ్ళు చర్చికి పోతున్నారు, మసీదుకు పోయే వాళ్ళు మసీదుకు పోతున్నారు, టెంపుల్లోకి పోయే వాళ్ళు టెంపుల్లోకి పోతున్నారు. ఈ సంస్థ ఈ యొక్క ఆచారం అనేది అందరిలో రావాలి, భక్తి మార్గాన్ని పెంచుకోవాలి. ఈరోజు ఈ మద్యం నుంచి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాస్తవాలు మనం గమనిస్తూనే ఉన్నాం. నిన్నటి మొన్న దాదాపుగా మరి బస్సు కింద మద్యం తాగి సేవించి ఆ యొక్క బైకు వల్ల దాదాపుగా 30 మంది పైబడి మరణం జరిగింది. అంటే అలాంటి సంఘటనలు ఎన్నో ఈ యొక్క ఈ బ్రహ్మాండంలో అనేకమైనటువంటి, అందుకే భక్తి అనేది ఎక్కువ శాతము
వస్తే ఇవన్నీ పోతాయంటారు.
పోతాయి. భగవంతుడు ఏం చెప్పాడు? మాంసం, మద్యం, జూదం, వ్యభిచార తత్వం, ఈ నాలుగుటిని విడిగి హరే కృష్ణ హరే రామ మంత్రాన్ని మనం ఉచ్చరిస్తూ ఉంటే ఈ కలిలో మాయకు లోనై బద్ధజీవులుగా ఉన్నటువంటి మానవుడు యాగాలు హోమాలు చేయాలంటే సంపదతో చేయాలి. అలాంటి హోమాలు యాగాలు చేయాలంటే అనేకమైనటువంటి సంపద లేదు కాబట్టి ఈ కలియుగంలో హరే కృష్ణ హరే రామ మహామంత్రాన్ని నామం మాత్రమే ఇవ్వడం జరిగింది. దాన్ని మనం అందరం కూడా అనుసరిస్తే తప్పకుండా మనకు భగవంతుని యొక్క కృప దొరుకుతుంది, గ్రామ అభివృద్ధి జరుగుతుంది, అందరం కూడా ప్రశాంతంగా స్నేహ సంబంధాలతో ఉంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
మీరు ఇంకోటి అండి, ఇప్పుడు మీరు మాయాపూర్ అంటే ఇస్కాన్ కేంద్రం మాయాపూర్కి అంటే మీరు మీ స్నేహితులతో కానీ లేకుంటే మీ ఇస్కాన్ భక్తులు కానీ అందరు కలిసి సంవత్సరానికి ఒకసారి పోతుంటారా?
ఈరోజు దాదాపుగా నాకు తెలిసినంత వరకు మాయాపూర్ దర్శనం అనేది ప్రతి మనిషి దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రం. అది ఎంతో పుణ్యక్షేత్రము. ఈ కలియుగంలో 540 సంవత్సరాల కిందట దాదాపుగా ఆ యొక్క కృష్ణుడు మానవ జన్మ తీసుకొని భక్తునిగా మరి ఆయన జన్మ తీసుకొని ఆ యొక్క బర్త్ ప్లేస్ మాయాపూరు. మరి మాయాపూర్లో కృష్ణ చైతన్య శివకేశవులు, నిత్యానంద ప్రభు, మరి రాధారాణి, చైతన్య మహాప్రభుగా కృష్ణుడు, మరి నారద మునీంద్ర, వీళ్ళందరూ కూడా ముక్కోటి దేవతలు కూడా ఈ యొక్క భూమి మీదకి వచ్చి ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రాన్ని తీసుకుపోయినటువంటి వాస్తవాన్ని ఇస్కాన్ సంస్థల గురువుల ద్వారా తద్వారా తెలుసుకొని మరి ఈ యొక్క ఆ మంత్రాన్ని అందరం కూడా ఉచ్చరిస్తే ఆ యొక్క మంత్ర ఉచ్చారణ సర్వరోగ నివారణి అనేటువంటి మనకు కూడా తృప్తినిస్తుంది. మనకు మరి ఆ యొక్క ఆ లాలాజలం అనేది మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ హరే కృష్ణ హరే రామ మహామంత్రాన్ని ఎప్పుడైతే జపిస్తామో ఈ యొక్క నామామృతం అవుతుంది.
ఇప్పుడు మీరు ఇక్కడ లక్ష దీపోత్సవం పెడతారు కదా, ఇక్కడ కార్తీక మాసం కడ సోమవారం, అది ఎన్నో తేదీ అవుతుంది?
దాదాపు ఇక్కడ సుమారు 17వ తారీఖు అవుతుంది.
17వ తారీఖు అవుతుంది. అక్కడ మీరు ఆ యొక్క ఎవరైతే భక్తులు వచ్చినారో ఎవరినైనా ఆధ్యాత్మిక గురువులని పిలిచి ఏమన్నా భగవద్గీతకు సంబంధించి బోధన ఏమన్నా ఉంటుందా?
భగవద్గీత గురించి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కృష్ణలీలల్లో చైతన్య మహాప్రభు యొక్క చరితామృతం గురించి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ద్వారకాధీశుడు కృష్ణుడు గురించి చెప్పడం జరుగుతూ ఉంది. రాధాకృష్ణుల గురించి చెప్పడం జరుగుతూ ఉంది. రూపేశ్వర చైతన్య దాస్ అని తిరుపతి నుంచి వచ్చేటువంటి గురువు గారు వస్తున్నారు. వారి యొక్క ప్రవచనాన్ని ప్రజలందరికీ కూడా మరి లక్ష దీపోత్సవాన్ని వెలిగించి అందరికీ ఆ పుణ్యం జరగాలి, మంచిగా ఉండాలి, అందరూ కూడా ఈ యొక్క నామాన్ని ఉచ్చారణ చేయాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సంవత్సరాలుగా లక్ష దీపోత్సవంతో పాటు గతంలో 3 సంవత్సరాలుగా మరి చాలామందిని ఒక 50 మందిని మరి వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక వైపు ఉండాలా, అందరూ కూడా భక్తి గురించి తెలుసుకోవాలి, చైతన్య మహాప్రభు గురించి తెలుసుకోవాలి, మాయాపూర్ గురించి పోవాలి అని దీక్షలు కూడా శ్రీకృష్ణమాల దీక్ష వేయించి దాదాపుగా 3 సంవత్సరాలు 50-50 మందిని బస్సుకు ట్రైన్లకు తీసుకుపోయి వాళ్ళందరూ కూడా దర్శనం చేయించుకొని వాళ్ళందరూ కూడా మంచి నడవడికతో వారు వారి కుటుంబాలు కూడా బాగుండాలి, సమాజాన్ని బాగుపరచాలి, అందరం కూడా ఆధ్యాత్మిక వైపు మళ్ళాలి, విద్యతో పాటు కూడా ఆధ్యాత్మిక వైపు ఉంటేనే ఈరోజు ఈ కలిమాయకు బలి కాకుండా మన అందరం కూడా ఈ యొక్క కలిపురుషుని యొక్క ప్రభావానికి అందరూ లోనై ఇబ్బందులు పడుతున్నటువంటి అంధకార జీవితంలోకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి దయ ఉంచి ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నామంటే ప్రతి ఒక్కరిలో ప్రేయర్ అనేది ఏ మతానికి సంబంధించిన వాళ్ళు ప్రేయర్ చేసుకుంటూ ఆధ్యాత్మిక శక్తిని ఉత్పన్నం చేస్తూ మనం సమాజంలో మన కుటుంబాన్ని అందరం కూడా బాగుపరుచుకునే దాని దిశగా లక్ష దీపోత్సవము అనేకమైనటువంటి మాలలు కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉన్నా. నాకు దానికి సహకరించినటువంటి భగవంతుడు కూడా అనేకమైన వ్యక్తుల్ని నాకు పరిచయం చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి కాస్త నాకు దోహదపడుతున్నటువంటి వాస్తవాన్ని కూడా తద్వారా తెలుస్తుంది.
తర్వాత ఇంకోటి ఏంటంటే నేను కూడా రెగ్యులర్గా పోతాను దేవభూమి ద్వారకా. అంటే శ్రీకృష్ణ భగవానుడు అక్కడే గోవులను కాసినాడు, గోపికలతో కావచ్చు ఇంకోటి కావచ్చు, ఆయన చరిత్ర ప్రధానంగా అక్కడ ఉంటుంది.
ఏమ్మా
ఇప్పుడు నెస్గాన్ అనేటువంటి ముంబై కంపెనీతో టైప్ అయి అతి తొందరలో మునిగిపోయినటువంటి ద్వారకని సందర్శించడం కోసం ఒక సబ్ మెరైన్స్ అంటే జలంతర్గాములు అంటారు తెలుగులో, ఆ దాని ద్వారా ఒక జలంతర్గాములో 20 మంది భక్తులని 2 అవర్స్ దాదాపు 5,000 టికెట్ అని పెట్టబోతారు. దాన్ని ఏమన్నా అంటే మీరు ఎట్లా దీనిలో ఉన్నారు కదా, దాన్ని ఏమన్నా చూడాలనేటువంటి అభిప్రాయం ఏమన్నా? అతి తొందరలోనే స్టార్ట్ అవుతుంది.
మనం కూడా వీలైనంత వరకు దాదాపుగా ఈ ఇట్లా మాయాపూర్కి ఎట్లా పోతున్నాం, ద్వారకా కూడా ఈ యొక్క కృష్ణుడు ఈ యొక్క నడియాడినటువంటి ప్లేసులు కానీ, చరిత్ర గల ప్లేసులు కానీ, ఈ యొక్క భగవద్గీత ఏమైతే చెప్పిందో ఆ యొక్క పుణ్యక్షేత్రాలను కూడా తిరిగి అందరిలో పుణ్యం సంపాదించాలనేటువంటి సహృదయం ఉంది.
నడియాడిన
కాబట్టి నెక్స్ట్ ద్వారకా కూడా పోవడానికి కూడా ఆ యొక్క జలంతర జలదర్గవి అది చూడడానికి కూడా మేమందరం కూడా రావడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
జలదర్గవి. ప్రయత్నం ఓకే. ఇప్పుడు మామూలుగా ఈ యొక్క వెల్దుర్తి మండలానికి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకుడు, దానికంటే కూడా ఈ యొక్క ఇస్కాన్ భక్తుడు అని చెప్పవచ్చు. అంటే శ్రీకృష్ణ భగవానుడి యొక్క భక్తులు. తర్వాత ఇక్కడ లక్ష దీపోత్సవం అనేటువంటిది ప్రతి సంవత్సరం చేస్తాం. ఇది 5వ సంవత్సరం. విరివిగా భక్తులు పాల్గొనాలని చెప్పేసి ఈ మండలం నుండి కావచ్చు, బయట నుండి కావచ్చు, శ్రీకృష్ణుని యొక్క భగవాన్ భక్తులు, తర్వాత ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భక్తులు పాల్గొనాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఆ రోజు ఈ యొక్క శ్రీకృష్ణ భగవానుడికి సంబంధించినటువంటి లీలలు, ఆయన యొక్క జీవిత చరిత్ర, తర్వాత ఎవరైతే ఆ ప్రభు స్థాపించినాడో ఈ ఇస్కాన్ని, అతనికి సంబంధించినటువంటి అనేక అంశాలు ఆ రోజు చర్చకు వస్తాయి. ఒక మత గురువుల చేత కూడా బోధ చేపిస్తామని చెప్పేసి, తర్వాత ఈ యొక్క భగవద్గీత కృష్ణ భగవానుడి యొక్క లీలలో అందరూ కూడా ఆయన మార్గాన్ని అనుసరిస్తే అందరికీ కూడా బాగుంటుంది, సమాజం బాగుంటుంది అని చెప్పేసి చెప్తాను. ఈశ్వరెడ్డి, PM9 news.